ఈరోజు మన మైనార్టీ సోదరులకు శుభదినం. అంటే నేను తెలుగులో మాట్లాడతాను, మళ్ళా మీకు ఎంత చైర్మన్ గారు మీకు అన్ని చెప్తారు. ఇమాం మౌజాలకు మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత 13 నెలలుగా ఉన్న బకాయిల్ని 90 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గారైన మన ముస్తాక్ అహ్మద్ గారు మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇక్కడున్న మన మైనార్టీ నాయకులు, అన్నా మనం ఇన్ని డబ్బులు ఇస్తున్నాం, దాదాపు మన జిల్లాలోనే 798 మసీదులు గాను 14,36,40,000 రూపాయలు, 14,36,40,000 రూపాయలు మన జిల్లాకే శాంక్షన్ అయింది. మనం చిన్న ప్రోగ్రాం పెట్టి పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారు, మన యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు చేసిండే ఈ పనిని మన మైనార్టీ సోదరులకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మన ఇక్కడున్న ఆదోని నియోజకవర్గ ముస్లిం నాయకులందరూ కలిసి తెలుగుదేశం పార్టీ ముస్లిం నాయకులందరికీ తెలియజేయాలి. నిన్న ఈవినింగ్ మాట్లాడడం జరిగింది. మన అదృష్టం చైర్మన్ గారు కానీ మనం చెప్పిన తల్లే ఖచ్చితంగా ఆదోనికి వస్తా, వచ్చి ఆదోనిలో మా మైనార్టీ సోదరులకి మా సందేశం ఇస్తాం, మా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు చేసిండే కార్యక్రమం చెప్తామని చెప్పి మన ఆదోని రావడం జరిగింది. ఆదోని నియోజకవర్గ మైనార్టీ నాయకుల తరఫున, మైనార్టీ ప్రజల తరఫున మరియు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకి స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే చెప్పినప్పుడే రావడం తమాషా కాదు. నేరుగా చాలా మంది మనో డైరెక్టర్లు, చైర్మన్లు ఉన్నారు. పొద్దున్న రాండి అంటే 10 గంటలు రాండి అంటే 11 గంటలకు వస్తారు. ఆయన పాపం చెప్పింటే ఇంకా నంద్యాల నుండి వచ్చాడు. అంటే ఆయనకు ఉండే అభిమానం, పార్టీ మీద ఉండే అభిమానం మన వాళ్ళకి తెలియజేయాలని ఒక సంకల్పంతో ఆయన వచ్చారు. ఆయనకు స్వాగతం పలుకుతూ మనం ఎక్కువ మాట్లాడకూడదు, ఏదైనా ఉంటే ఆయన మాట్లాడతారు.
గారు మీరు ఆలోచించండి, ఇప్పుడు మేము కాదు చెప్పకాదు, మీరు అనుభవం చేసేయండి. ఈ రోజు మీరు అదే ప్రకారం ఈ రోజు మాకు కూడా మళ్ళా కురుమ బీరప్ప దేవర గుడికి కూడా 7,000 దీప నైవేద్యకు 7,000, పూజలకు 3,000 గౌరవేతనం ఇస్తున్నారు. మాట ప్రకారంగా నిలబెట్టాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారు వారికి అవగాహన కల్పించేందుకు వచ్చిన మైనార్టీ చైర్మన్ ముస్తఫాకు మరి మరి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా మసీదులకి ఇమాములకి పెన్షన్ ఇచ్చింది, ఇమాములకి ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారే. తర్వాత మా శ్మశానాలకు కూడా కాంపౌండ్ వాళ్ళు గతంలో ఇచ్చాం. మసీదు మైనారిటీ నాయకులు మసీదులకు కూడా మన మైనారిటీ కళ్యాణం ఇచ్చాం.
గత ప్రభుత్వం వచ్చిన ఎక్కడ అయ్యారు? మేము చేసిన పనులు అర్థం పెట్టి కూడా పూర్తి చేయలేకపోతే. రోడ్డు ఉందా? ఉందా? క్యాబ్ ఉందా? ఏ, వద్దులే, వద్దులే.
अस्सलाम वालेकुम वरहमतुल्लाह। आदोनी के अहम लीडरान उमापति नायडू जी और इसी तरीके से हमारे देवेंद्र जी, पूर्वा कॉरपोरेशन के चेयरमैन साहब और अल्ताफ साहब हमारे स्टेट वाइस प्रेसिडेंट माइनॉरिटी विभागम, पार्लियामेंट अध्यक्षुडु अफसर साहब और आरिफ साहब और जितने भी लीडर्स हैं हमारे, मैं सबको और आप तमाम को दिल की गहराई से मुबारकबाद पेश करता हूँ कि माइनॉरिटीज वेलफेयर डे 11 नवंबर को चला, यानी 3 दिन पहले। उस माइनॉरिटीज वेलफेयर डे में हमारे रियासत के इज्जत मआब चंद्रबाबू नायडू साहब ने ऐलान किया, इमाम और मुअज्जिनीन की तनख्वाह हमने ही शुरू किया। దేశవ్యాప్తంగా ఏకైక నాయకుడు చంద్రబాబు గారు. మసీదుల్లో ముఅజ్జిన్లు, ఇమాములు ఉంటారు, వాళ్ళకి తక్కువ శాలరీస్ ఉంటాయి గ్రహించి నేను కూడా ఆదుకోవాలని 2014 టు 19 ప్రభుత్వ హయాంలోనే గౌరవ వేతనం పెట్టి ఇప్పించిన ఘనత నారా చంద్రబాబు గారికి దక్కుతుంది. దేశ చరిత్రలో ఒక హిస్టరీ నారా చంద్రబాబు గారు చేసిన పని. మసీదులకు కానీ, బరియల్ గ్రౌండ్లకు కానీ అభివృద్ధి, సంక్షేమ దినోత్సవం, వెల్ఫేర్ డే చేసినామంటే అది చంద్రబాబు గారికే దక్కుతుంది, ఇతర నాయకులకు దక్కదని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ పెట్టిన ఘనత నారా చంద్రబాబు గారికే దక్కుతుంది. Middle of the city అసెంబ్లీకి ఆపోజిట్ లో 11 అంతస్తుల హజ్ హౌస్ కట్టిన ఘనత నారా చంద్రబాబు గారిదే.
ఉర్దూ భాష రెండో భాషగా ఉండాలి రాష్ట్రంలో అని ఉమ్మడి రాష్ట్రంలో అనౌన్స్ చేసిన ఘనత నారా చంద్రబాబు గారికే దక్కుతుంది. అదేవిధంగా ప్రత్యేక డిఎస్సి పెట్టి 1100 ఉద్యోగాలు ఉర్దూలో క్రియేట్ చేసిన ఘనత నారా చంద్రబాబు గారికి దక్కుతుంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఓర్వకల్ విమానాశ్రయం పక్కనే 144 ఎకరాల భూమి కేటాయించి ఉర్దూ యూనివర్సిటీ మౌలానా అబ్దుల్ హక్ యూనివర్సిటీకి దాదాపు 50% పని పూర్తి చేసిన ఘనత నారా చంద్రబాబు గారికే దక్కుతుంది. గుజిష్ట రంజాన్ నెలలో, లాస్ట్ రంజాన్ నెలలో మనం వెళ్ళి సార్ ఇమాం మౌజర్ల గౌరవ వేతనం కావాలని వెంటనే రంజాన్ కి దృష్టిలో పెట్టుకొని అప్పుడు కూడా 45 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ మైనార్టీ ఫైనాన్స్ వెల్ఫేర్ డేలో అడగగానే వెంటనే అనౌన్స్ చేయడం జరిగింది 9 కోట్ల రూపాయలు. ఇచ్చిన మాట మీద నిలబడి నారా చంద్రబాబు గారు నిరూపించుకున్నారు నేను మైనార్టీల పక్షపాతి అని. అదేవిధంగా గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ రాయలసీమలో 2, అదేవిధంగా విశాఖపట్నంలో ఒకటి నేను నిర్మిస్తానని కూడా మైనార్టీ వెల్ఫేర్ డేలో హామీ ఇవ్వడం జరిగింది చంద్రబాబు గారి ద్వారా. ఇప్పుడే మన ఉమాపతి నాయుడు గారు, మన మైనార్టీ నాయకులు కూడా ఆదోనిలో ఉన్న కొన్ని సమస్యలు, ఒక రెసిడెన్షియల్ స్కూల్ పూర్తి అయిందా?
Residential school for girls complete हो गया, उसमें टीचिंग स्टाफ और non teaching.
Residential school for girls మన ప్రభుత్వ హయాంలోనే పూర్తి అయింది, దాదాపు పూర్తి అయింది. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా, అదే విధంగా టీచింగ్ స్టాఫ్ కావాలా. తప్పకుండా నేను ఈ విషయాన్ని, అదే విధంగా కొన్ని షాదీఖానాలు కూడా పెండింగ్స్ ఉన్నాయి, ఐటీఐ కాలేజ్ కూడా పెండింగ్స్ ఉన్నాయి. అది మనం చేసినది అట్లనే ఉండిపోతాయి, వేరే వాళ్ళు చేయలేరు. ఈద్గా గురించి కూడా ఇక్కడ మన నాయకులు చెప్పడం జరిగింది. తప్పకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి దృష్టిలో తీసుకుపోతా. తప్పకుండా ఆదోనికి ఏదైతే కావాల్సిన ఉన్నాయో తప్పకుండా అది రాబడేలా మనం చేస్తామని మీ ముందర హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
దయచేసి చైర్మన్ గా వారి జిల్లావాసి, ఉమ్మడి జిల్లావాసి, మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటే మేము మైనార్టీ నాయకులు 10 మంది వస్తాం. ఈ రోజు మొన్న ఇన్ఛార్జ్ మంత్రి గారికి ఇచ్చి వచ్చాం. ఆయన ఖచ్చితంగా లోకేష్ బాబు దృష్టి, ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తామని చెప్పారు. మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా కాబట్టి మైనార్టీ తరఫున మీరు పెద్దగా ఉంటారు కాబట్టి మీ బాధ్యత కార్పొరేషన్ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ కాబట్టి మీరు ఖచ్చితంగా మా ఆదోని నియోజకవర్గంలో మీ ఆయంలో మీ చైర్మన్ గా ఉన్నప్పుడే మేము ఇచ్చిన 6 సమస్యలు పరిష్కరిస్తే ఎల్లకాలం ఆదోని ప్రజలు ఎట్లంటే మైనార్టీ ప్రజలు ఒక పని చేస్తే జీతాలు గుర్తుపెట్టుకునే ప్రజలు వేరే జిల్లా వేరే ఊరు చెప్పు మేము ఆదోనిలో మైనార్టీలో ఆ ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మా ఆదోని రాష్ట్రం నీళ్ళు ఉంటుంది. ఆ నీళ్ళు తాగిన వాళ్ళు అబద్ధాలు చెప్పురు, అబద్ధం మాట్లాడరు. ఖచ్చితంగా మిమ్మల్ని మా ముఖ్యమంత్రి గారిని మమ్మల్ని 6 పనులు చేసి మనం స్టార్ట్ చేసే జీతాలు గుర్తుపెట్టుకుంటారు. మీరు ఖచ్చితంగా ఆ పని చేస్తారని ఆశిస్తూ thank you. Thank you.
Actually ఈ కార్యక్రమం స్టేట్ లో చేయాలా, మీకు స్టేట్ గుర్తింపు ఇది జిల్లాలో బాగా వచ్చినట్టు ఫ్రంట్ పేజ్ లో పెట్టండి.
అది ఈ కార్యక్రమం స్టేట్ లెవెల్ చేయాలంటే మేము క్యాచ్ చేసినాం ఆయనకి.
జిల్లా ఒకటా, స్టేట్ ఒకటా?
ఇది జిల్లా ఉంది,
ఆయన ఎక్కడ చేయాలో మేము క్యాచ్ చేసినాం. నిన్న సాయంత్రం వరకు మా దృష్టిలో నంద్యాలలో వచ్చేసాడు కోపం. ఈ రోజు మన జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించి 14,36,40,000 మొన్నసారి రిలీజ్ చేశాడు.
జిల్లాకు సంబంధించి
ఎందుకంటే ఇది ఎందుకు ఈ ప్రోగ్రామ్ పెడుతుంటే ఎవరొకరు వాళ్ళు పోతాయి రెగ్యులర్ గా నడిచే ఎవరొకరు వాళ్ళు చెప్పుకోవాలి కదా, మా సార్ వచ్చిన తర్వాత ఇంత అమౌంట్ ఇన్ని కష్టాలు ఇచ్చినారని చెప్పుకోవాలని ఉద్దేశంతో ఖచ్చితంగా చైర్మన్ గారు పాపం సహకరించారు.
మనం చెప్పుకోవాలి. అది
ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఆదోని తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
thank you, thank you, thank you, thank you.
మీరు మాకు చేయాల్సిన పని మేము 6 నివేదికలు ఇచ్చాము. అక్కడ 6 నివేదికలు మాత్రం ఖచ్చితంగా మీ ఆధ్వర్యంలో నడిస్తే మాకు పార్టీకి మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఇప్పుడున్న మైనార్టీ నాయకులందరికీ యువ నాయకులు లోకేష్ గారికి మా మైనార్టీ నాయకులందరికీ ఎందుకు చెప్తున్నా మీరు అందరి ఫాదర్స్ అంతా ఇక్కడ మన పార్టీలో పనిచేశారు.
యువ నాయకులు లోకేష్ గారికి
అందరూ పిల్లలు ఉన్నారు. మీ ఫాదర్స్ అంతా కొందరు చైర్మన్లు, ఒక్కటి చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్ అందరూ అయ్యారు. వాళ్ళు పోయారు కాలం, వాళ్ళ పిల్లలందరూ మన దగ్గర ఉన్నారు. వాళ్ళకని మీ పిల్లలు ఇది చేశాము అని చెప్పేసి వాళ్ళకని కొన్ని ఒక 30 ఏళ్ళు చెప్పుకోవడానికి ఖచ్చితంగా మీరు చేయాలి సార్.
తప్పకుండా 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 తప్పకుండా.
ఇది మీ బాధ్యత, ఇది మీ బాధ్యత. ఎందుకంటే దాదాపు 1,00,000 జనాభా పైన ఉంది. ఓటర్ జనాభా 55,000 మైనార్టీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ హర్షిస్తారు. పెద్ద ప్రోగ్రామ్ మీ పని చేసిన తర్వాత అన్ని లోకేష్ బాబు సార్లు వీళ్ళని పిలిపించి grand program sir. Thank you sir, thank you. మీరు వచ్చినందుకు చాలా thank you sir.
आप लोग भी ये हर जगह इसका चर्चा करना। जो चंद्रबाबू साहब లోతు బడ్జెట్ रहने के बावजूद రాష్ట్రం की हालत, రాష్ట్రం కష్టాల్లో ఉంటే కూడా నేను మైనార్టీ పక్షపాతి, తప్పకుండా నేను ఆదుకుంటానని రాష్ట్ర ఏ పరిస్థితిలో ఉంటే కూడా మన ఇమాం మౌజన్లకి గౌరవ వేతనం కావాలంటే వెంటనే రిలీజ్ చేసిన ఘనత నారా చంద్రబాబు గారిది. ఇది ప్రతి చోట మీరు చర్చించాలి ఈ విషయాన్ని. ఓకే, thank you. చెక్క.
మీరు దయచేసి చైర్మన్ గా వారి జిల్లావాసి, ఉమ్మడి జిల్లావాసి, మీరు ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటే మేము మైనార్టీ నాయకులు 10 మంది వస్తాం. ఈ రోజు మొన్న ఇన్ఛార్జ్ మంత్రి గారికి ఇచ్చి వచ్చాం. ఆయన.